తిరుపతిలోని నారాయణవనం శ్రీ పద్మావతి సమేత కళ్యాణ శ్రీ వెంకటేశ్వర స్వామివారి బ్రహ్మోత్సవాలు మే ఇరవై ఒకటి నుండి ఇరవై తొమ్మిదవ తేదీ వరకు వైభవంగా జరగనున్నాయి. మే పదిహేనున కోయిల్ ఆళ్వార్ తిరుమంజనం, మే ఇరవైన అంకురార్పణం నిర్వహిస్తారు. బ్రహ్మోత్సవాల్లో మే ఇరవై ఒకటవ తేదీ ఉదయం ధ్వజారోహణం, రాత్రి పెదశేషవాహనం, ఇరవై రెండున ఉదయం చిన్నశేషవాహనం, రాత్రి హంసవాహనం, ఇరవై మూడున ఉదయం సింహవాహనం, రాత్రి ముత్యపు పందిరి వాహనం, ఇరవై నాలుగున ఉదయం కల్పవృక్ష వాహనం, రాత్రి సర్వభూపాల వాహన సేవలు నిర్వహించనున్నారు. అదేవిధంగా ఇరవై ఐదున ఉదయం మోహిని అవతారం, రాత్రి గరుడ వాహనం, ఇరవై ఆరున ఉదయం హనుమంత వాహనం, రాత్రి గజవాహనం, ఇరవై ఏడున ఉదయం సూర్యప్రభ వాహనం, రాత్రి చంద్రప్రభ వాహనం, ఇరవై ఎనిమిదిన ఉదయం రథోత్సవం, రాత్రి అశ్వవాహనం కళ్యాణోత్సవం, ఇరవై తొమ్మిదిన ఉదయం చక్రస్నానం, రాత్రి ధ్వజావరోహణం కార్యక్రమాలు జరగనున్నాయి. బ్రహ్మోత్సవాల్లో ప్రతిరోజు ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాల నుండి తొమ్మిది గంటల ముప్పై నిమిషాల వరకు, రాత్రి ఏడు నుండి తొమ్మిది గంటల వరకు వాహన సేవలు జరగనున్నాయి. మే ఇరవై ఎనిమిదవ తేదీ రాత్రి ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు స్వామివారి కళ్యాణోత్సవం నిర్వహిస్తారు. వెయ్యి రూపాయలు చెల్లించి గృహస్థులు ఈ కళ్యాణోత్సవంలో పాల్గొనవచ్చు. గృహస్థులకు ఒక ఉత్తరీయం, ఒక రవికే, ఒక లడ్డు, ఒక వడ, కుంకుమ బహుమానంగా అందజేస్తారు. ఈ సందర్భంగా టీటీడీ హిందూ ధర్మ ప్రచార పరిషత్, అన్నమాచార్య ప్రాజెక్ట్, దాస సాహిత్య ప్రాజెక్టుల ఆధ్వర్యంలో ప్రతిరోజు ఆధ్యాత్మిక భక్తి సంగీత సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించనున్నారు.
కోనేటి రాయడువాడు, కోనేటి రాయడువాడు, కోనేటి రాయడువాడు, కోనేటి రాయడువాడు.